హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన ఎడ్యుకేషనల్ న్యూస్కి సంబంధించి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మ్యాక్సిమం మనం ఒక 10 పేపర్ల వరకు కవర్ చేస్తూ అన్ని క్లిప్స్ తీసుకొని మినిమం ఒక 1 to 2 hours spend చేసి మీకోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి కొంచెం మీరు ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎంతో రిస్క్ తీసుకొని మినిమం మీకోసం స్పెండ్ చేసి ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది కాబట్టి హెల్ప్ చేస్తారు. అదేవిధంగా ప్రతిరోజు అందరికంటే ముందుగానే మన ఛానల్లో ఈ టాపిక్ సంబంధించి వీడియో అయితే రావడం జరుగుతుంది యూట్యూబ్లో. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కటాఫ్లో మనకి మార్పు, అదేవిధంగా తుది దశలో స్టాఫ్ నర్సుల ప్రక్రియ, నాసిరకం ఇంజనీరింగ్ కాలేజీల మూత, ధరణిపై అధ్యయనంగా అని చెప్పేసి, అదేవిధంగా ఎంసెట్లో పేరు మార్పు అయితే రావడం జరిగింది. ఇప్పుడు మనం ఆ వచ్చిన క్లిప్స్ ఇవన్నీ చూసుకుంటూ వెళ్దాం. సో మొదటగా చూసుకున్నట్లయితే ఐఐటిలో మరిన్ని సీట్లు, కటాఫ్ మ్యాజిక్లో మార్పు అని చెప్పేసి ఒకటి రావడం జరిగింది. అంటే ఈ ఏడాది జేఈ పరీక్షలో కొత్తగా అంచనాలు, ముంబై ఐఐటిలో 300 లోపు సీట్లు, ఇతర కాలేజీల్లో 11,000 ర్యాంకు దాకా ఛాన్సు, కంప్యూటర్ కోర్సులో సీట్ల పెంపునకి కసరత్తు, ప్రభుత్వ అనుమతి కోసం నిరీక్షణ అని చెప్పేసి రావడం జరిగింది. అంటే కటాఫ్ మ్యాజిక్లో మార్పు అయితే చేయబోతున్నారు. అంటే గత ఏడాది ప్రధాన ఐఐటిలో చూసుకున్నట్లయితే కటాఫ్ ర్యాంకులు ఎట్లా ఉన్నాయంటే బాంబేలో బాలురికి 67, బాలికలు 291 కటాఫ్ అయితే ఇక్కడ ర్యాంకులు. అదేవిధంగా కాన్పూర్లో చూసుకోవచ్చు, కరంగర్, ఇట్లా హైదరాబాద్ ఇట్లా ఇవ్వడం జరిగింది. ఈసారి అయితే మార్పు చేస్తామని. సో సుమారు 15,000 సీట్లు మాత్రమే ఉన్నాయి. అయితే ఈ ఏడాది కనీసం 4,000 కంప్యూటర్ సైన్స్ సీట్లు పెరిగే అవకాశం అయితే ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. నెక్స్ట్ మనకి తుది దశలో స్టాఫ్ నర్సుల భర్తీ ప్రక్రియ, ఎంపికైన వారికి 10 రోజుల్లో నియామక ఉత్తర్వులు, నేటితో ముగియనున్న తుది జాబితా అభ్యంతరాల నమోదున అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. అయితే రాష్ట్రంలో స్టాఫ్ నర్సు నియామక ప్రక్రియ తుది దశకు చేరుకుంది. సో తుది మెరిట్ జాబితా విడుదల చేసే అభ్యర్థులను 2-3 రోజుల్లో ఖరారు చేయనున్నట్లు చెప్పారు. డిసెంబర్ 20, 2022న డిసెంబర్ 30న నోటిఫికేషన్ ద్వారా నియామక ప్రక్రియ ప్రారంభమైంది. ఎంపికైన వారికి 10 రోజుల్లో నియామక ఉత్తర్వులు చేసేందుకు సిద్ధం చేస్తున్నారు. 7,031 మంది స్టాఫ్ నర్సులు అందుబాటులోకి రానున్నట్లు సమాచారం. ఎన్నికల తర్వాత వేగంగా ప్రక్రియ. మొదటగా 5,204 పోస్టులకే ప్రతికి ప్రక్రియ అనుకున్నారు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇంకా కొంచెం యాడ్ చేస్తారు. కొత్తగా అనుమతించిన 1,827 పోస్టులు కలుపుకొని కూడా 7,031 పోస్టులకి పెరిగాయి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నాసిరకం ఇంజనీరింగ్ కళాశాలల మూసివేత, అయితే గ్రామీణ జిల్లాలోని కాలేజీలపైన తీవ్ర ప్రభావం, కొలమానాల అధికారులు ఆధారంగా సీట్లపై పెంపుపై యాజమాన్యం ఆందోళన. సో నాణ్యమైన విద్య పోటీ ఉండేలా చేయడమే లక్ష్యమని ఏఐసిటి వెల్లడి అని చెప్పేసి రావడం జరిగింది. సీట్లు 15,000 వరకు పెరిగే అవకాశం. సో రాష్ట్రంలో కంప్యూటర్ సైన్స్కి డిమాండ్ భారీగా ఉన్న ఈ విద్యా సంవత్సరం 2023-24 కన్వీనర్ కోటాలో దాదాపు 6,000 వరకు సిఎస్సి IT సీట్లు పెరగనున్నట్లు సమాచారం అయితే రావడం జరుగుతుంది. ఆ కళాశాలలో యాజమానుల్లో వణుకు అని చెప్పేసి ఇంకొకటి రావడం జరుగుతుంది. మంచి వాటిని ప్రోత్సహిస్తాం, విద్యా ప్రమాణాలకు పెంచేందుకు కళాశాలల మధ్య పోటీ పెరిగేలా చేస్తున్నాం. సో సీట్లు పెరిగేలా పరిమితి ఎత్తివేసినంత మాత్రాన 400 సీట్లున్న కళాశాలకు 4000 సీట్లను ఇవ్వము సో అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అంటే నాసిరకం ఇంజనీరింగ్ కాలేజీలో మూసివేసి ఏదైతే విద్యను ప్రామాణికంగా మంచి మంచి కాలేజీల వరకే పర్మిషన్స్ ఇవ్వబోతున్నట్లయితే సమాచారం రావడం జరిగింది. సో నెక్స్ట్ మనకి కోల్డ్ ఫీల్డ్లో కొలువులు అయితే రావడం జరిగింది. నార్థన్ కోల్డ్ లిమిటెడ్ నుంచి 150 ట్రైనీ సూపర్వైజర్ పోస్టుల భర్తీకి రావడం జరిగింది. సో కంప్యూటర్ ఆధారిత పరీక్షలో వచ్చిన మార్కుల ఆధారంగా అండ్ ధ్రువపత్రాల పరిశీలన ఆధారంగా ఉద్యోగానికి తీసుకుంటారు. పోస్టులను ప్రకారం పరీక్షను నిర్వహిస్తారు. ఇక్కడ మనకి అసిస్టెంట్ ఫోర్మ్యాన్లో 9 పోస్టులు, అసిస్టెంట్ ఫోర్మ్యాన్ మెకానికల్ ట్రైన్లో 59, అసిస్టెంట్ ఫోర్మ్యాన్లో మనకి గ్రేడ్ సిలో 82 పోస్టులు. వీటన్నిటికీ మనకి డిగ్రీ, డిప్లొమా, దూర విద్య, పార్ట్ టైం ద్వారా చేస్తారు. అభ్యర్థుల వయసు 18 నుంచి 30 సంవత్సరాలు కలిగి ఉండాలి. రాత పరీక్ష 100 మార్కులకు ఉంటుంది. వ్యవధి 90 నిమిషాలు అయితే సమయం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ సెక్షన్ ఏ చూసుకుంటే టెక్నికల్ ప్రశ్నలు ఉంటాయి. సెక్షన్ బిలో 30 ప్రశ్నలు ఉంటాయి. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, రీజనింగ్, ఒక్కొక్క ప్రశ్నకి ఒక్కొక్క మార్కు, అది నెగిటివ్ మార్కింగ్ అయితే ఏం లేదని చెప్పారు. అదేవిధంగా మనకి ఇక్కడ ప్రశ్నపత్రం ఇంగ్లీష్, హిందీ భాషల్లో ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ఎవరైతే డిగ్రీ, డిప్లొమా, అదేవిధంగా దూర విద్య పార్ట్ టైం ఉన్నవారు, పూర్తి చేసిన వారు దరఖాస్తు చేయడానికి అర్హులు అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. అదేవిధంగా దీనికి చివరి తేదీ ఇచ్చారు, 5వ తారీఖు వరకు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇది అఫీషియల్ వెబ్సైట్లు. ఫర్దర్గా మనకి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మన ఛానల్లో అప్రోచ్ అవ్వండి, ఎప్పటికీ మీకు అండగా ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంకొక నాలుగులో స్పెషలిస్టులు Bhubaneswar National Aluminium Company Limited నాలుగులో 10 పోస్టుల భర్తీకి ఆన్లైన్ దరఖాస్తులు కోరుతుంది. స్పెషలిస్ట్ 2, స్పెషలిస్ట్ 3 అంటే గ్రేడు E2, E3లో ఒక E2లో 4 పోస్టులు, E4లో E3లో 6 పోస్టులు ఉన్నాయి. సో దీనికి వచ్చేసరికి orthopaedic, paediatric, radiology, medicine, ophthalmology విభాగాల్లో పోస్టులు ఉన్నాయి. సంబంధిత విభాగంలో ఏదైతే ఉందిగా సంబంధిత విభాగంలో ఎంబీబీఎస్ కానీ డిప్లొమాతో పాటు పని అనుభవం ఉండాలి. దరఖాస్తుల చివరి తేదీ 16/1 అంటే రేపటి వరకు ఉంది కాబట్టి అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంటర్వ్యూ, డాక్యుమెంట్ తనిఖీ, వైద్య పరీక్ష ఆధారంగా ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి సిబిఆర్ఐలో టెక్నికల్ అసిస్టెంట్ అని చెప్పేసి Central Building Research Institute director of recruitment ప్రతిపాదికన 24 పోస్టులకి దరఖాస్తులు అయితే కోరుతుంది. సో ఈ దరఖాస్తుల వివరాలు చూసుకున్నట్లయితే వయసు 25 సంవత్సరాలు మించి ఉండకూడదు. ఫీజు 100 రూపాయలు ఉంటుంది. అర్హతలు వచ్చేసరికి డిప్లొమా, అదేవిధంగా ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, మెకానికల్, సో ఈ విభాగంలో ఉంటాయి. నెక్స్ట్ మనకి ఆన్లైన్ దరఖాస్తు ద్వారా చేసుకోవాలి. 7వ తారీఖు వరకు మీకు అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. పోస్ట్ ద్వారా దరఖాస్తు ఫారాలు స్వీకరించడానికి చివరి తేదీ మాత్రం 22/2024. అఫీషియల్ వెబ్సైట్ అయితే మీకు ఈ స్క్రీన్ మీద కనపడుతుంది. దాని మీద సిబిఆర్ఐ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చి అప్లై అయితే చేయండి. గుంటూరు, హైదరాబాద్లో మనకి ఇంటర్న్షిప్లు అయితే ఉన్నాయి. అంటే సోషల్ అంటే స్టైపెండ్ నెలకి 3 నుంచి 7 వేలు ఇస్తారు. జనవరి 19 వరకు ఉంటుంది. సర్వ్ అండ్ ఇంటర్వ్యూ మనకి coordination, detail information collection, confidential data handling, research ఈ విభాగాల్లో వచ్చి ఉండాలి నాలెడ్జ్. నెక్స్ట్ హైదరాబాద్, విజయవాడలో చూసుకుంటే మార్కెట్ రీసెర్చ్ విభాగంలో క్యాపర్వాన్ ఫ్యాక్టరీ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి నెలకి 7,000 నుంచి 15,000 ఇస్తారు. జనవరి 16 వరకు. డిజిటల్ మార్కెటింగ్, ఇంగ్లీష్ మాట్లాడడం, Google analytics, marketing analysis, marketing, MS Office, report writing నైపుణ్య స్కిల్స్ ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకోటి విజయవాడ రూరల్లో చూసుకుంటే హ్యూమన్ రీసోర్సెస్ పింక్ మ్యాప్ ఈ యొక్క టెక్నాలజీస్లో 10,000 ఇస్తారు. గడువు 17 వరకు. ఇంగ్లీష్ మాట్లాడడం, రాయడం ఇవి వస్తే చేసుకోవచ్చు. ఇవి ఏంటంటే ఇంటర్న్షిప్ మామూలుగా ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. నెలకి ఓ 10-15 వేలు వస్తుంది. ఒక 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మనం ఇంకొక కంపెనీకి పోతుంది. స్టార్టింగ్లో ఎలా జాబ్ చేయాలో తెలియని ఉద్దేశం ఉన్న వాళ్ళు ఇట్లాంటి ఇంటర్న్షిప్లో జాయిన్ అయ్యి కొంచెం నైపుణ్య స్కిల్స్ పెంచుకొని మళ్ళీ ఫర్దర్గా వేరే కంపెనీస్కి వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఇంకొక విషయానికి వస్తే ధరణికి అధ్యయనానికి థర్డ్ పార్టీ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ధరణి సమస్యలపై అధ్యయనానికి ప్రభుత్వం థర్డ్ పార్టీ భాగస్వామ్యం తీసుకుంది. సో గడిచిన 4 ఏళ్లలో భూ సమస్యలు పెరిగిన నేపథ్యంలో వాటి పరిష్కారం, వ్యవస్థీకృత మార్పుల కోసం చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. So legal empowerment and assistant for farmer society అనే సంస్థతో ప్రభుత్వం ఒప్పందం అయితే కుదుర్చుకుంది అని చెప్పేసి రావడం జరిగింది. శిక్షణ పొందిన సర్వేయర్లతో రాష్ట్రంలో 110 మంది సర్వేయర్లు, 113, 133 మంది పారాలీగల్స్, 6 లీగల్ ఆర్డియన్లు ఉన్నారు. సో వీరంతా భూ సమస్యలపై పనిచేశారు. గతంలో మండలంలో సమైక్యలు కూడా ఎజెండాగా పనిచేశారు. అప్పటి కేంద్ర మంత్రి జైరాం రమేష్ ఆధ్వర్యంలో కడప, వరంగల్, హైదరాబాద్ జిల్లాలో పైలట్ ప్రాజెక్టు కూడా నడిచాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఎంసెట్ పేరు మార్పు, మెడికల్ కాలేజ్ లేకపోవడంతో ఎం పదం తొలగింపు, పరిశీలనలో 2 పేర్లు ఆమోదం తర్వాయి మే 15 నుంచి ఎంసెట్ త్వరలో షెడ్యూల్ జారీ అని చెప్పేసి రావడం జరుగుతుంది. డిస్టెన్స్లోను 4 ఏళ్ళు డిగ్రీ కోర్సులు, ఆర్ట్స్ అండ్ సైన్స్ కామర్స్లో అందుబాటులోకి 19 రకాల కోర్సులు, మల్టీ డిసిప్లినరీలో ఏ సబ్జెక్టుకైనా ఎంపిక, ఈ నెలలో నుంచే ప్రవేశాల ప్రారంభం, డిగ్రీ మధ్యలో వైదొలిగిన సర్టిఫికెట్లు నమస్తే తెలంగాణతో ఇగ్నోవిస్ నాగేశ్వరరావు వెల్లడి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. 8 సెమిస్టర్లు 160 క్రెడిట్లు, 4 ఏళ్ళ డిగ్రీ కోర్సులు 8 సెమిస్టర్లు ఉంటాయి, 160 క్రెడిట్లు ఉంటాయి. ఈ కోర్సుల్లో మల్టీ డెసిజర్ విధానంలో మేజర్ మైనర్ సబ్జెక్ట్ తీసుకొని పూర్తి చేయవచ్చు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఫీజు తక్కువ, ప్రయోజనాలు ఎక్కువ అని చెప్పేసి మళ్ళీ చూసుకోవచ్చు. ఎంసెట్ పేరు మార్పు, మెడికల్ లేకపోవడంతో ఎం పదం తొలగింపు, పరిశీలనలో 2 పేర్లు, ఆమోదమే తర్వాయి. మే 10 నుంచి ఎంసెట్ త్వరలోనే షెడ్యూల్ జారీ, నీట్తో దూరమైన మెడికల్ కోర్సులు అని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. ఎందుకంటే మెడికల్ లేకపోవడంతో ఎం అనే పదాన్ని తొలగించి అనుమతి కోరుతూ అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. దీనికి పేరు కూడా ప్రభుత్వం ఆమోదం తెలిపి జీవోను కూడా జారీ చేయాల్సి ఉంది. అయితే నీట్తో దూరమైన మెడికల్ కోర్సు కేంద్ర చట్టం చేయడం 2016 నుంచి తెలంగాణ సహా దేశవ్యాప్తంగా పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఎంబీబీఎస్, బీడీఎస్ వంటి మెడికల్ కోర్సును కాలేజీలు ఎంసెట్ నుంచి దూరం అయ్యాయి. అయినప్పటికీ అప్పటి నుంచి ఎంసెట్ పేరును కొనసాగిస్తూనే ఉన్నారు. అందుకనే వాళ్ళు తీసేయాలన్న భావనలో ఉన్నారు. సో ఇక్కడ అధికార వర్గాలు తెలిపిన ప్రకారం, తాజా సమాచారం ప్రకారం మనం చూసుకున్నట్లయితే మే 10 నుంచి ఎంసెట్ ప్రారంభం కానుండగా 10, 11 తేదీలో అగ్రికల్చర్, ఫార్మసీ, 12 నుంచి ఇంజనీరింగ్ విభాగానికి ఎంసెట్ పరీక్షలు నిర్వహించేలా చర్యలు తీసుకుంటున్నట్టు షెడ్యూలు సైతం ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉంది. ఆ జేఎన్టీ కాలేజీలో సీట్లు నిండేనా? పాలేరు మానుకోట కళాశాలలో నిరుడు 50 మంది మాత్రమే చేరిక, ఆఖరి నిమిషంలో ఎంసెట్ కౌన్సిలింగ్, జాబితాలో 2 కాలేజీలకి చోటు అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఆ 2 కాలేజీలో 50 లోపు మంది విద్యార్థులు మాత్రమే చేరిన నేపథ్యంలో ఆ సీట్ల భర్తీపై ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ విద్యా సంవత్సరంలో పాలేరు, మానకొండ జేఎన్టీకు ఇంజనీరింగ్ కాలేజీలను మంజూరు చేశారు. సాంకేతిక విద్యను అందుబాటులోకి ఉంచాలన్న సంకల్పంతోనే కేసీఆర్ ఈ సర్కారు 2 కాలేజీలను ఏర్పాటు చేశారు. అయితే ఈ కాలేజీలో ఇప్పుడు ప్రస్తుతం అయితే వంటి కోర్సుల్ని ఏది ఈసీఈ, త్రిబుల్ ఈ వంటి కోర్సుల్ని ప్రవేశపెట్టారు. ఆఖరి నిమిషంలో ఈ 2 కాలేజీలకి ఎంసెట్ కౌన్సిలింగ్ జాబితాలో చేర్చారు. 50 లోపు మంది వచ్చారు. అంటే ఈ కాలేజీ ఇప్పుడు ఇంత తక్కువ మంది ఎలా రన్ చేస్తారనే ఆలోచన అయితే స్టార్ట్ అయింది. ఒక్కొక్క కాలేజీకి 30 మంది చొప్పున సమకూర్చారు. ఆన్లైన్ పెట్టుబడులు, పార్ట్ టైం జాబ్ల పేరిట టోకెరా. ఇక్కడ చూసుకోవచ్చు, ఆన్లైన్ పెట్టుబడులు, పార్ట్ టైం జాబ్ల పేరిట అమాయకులను ముంచుతున్న హర్యానాకు చెందిన ఇద్దరు కేడీలను సిఎస్ పోలీసులు అధికారులు నిందితులు ఉన్న ఓ బ్యాంక్ ఖాతాలో 6 లక్షలు ఇంకొన్ని వస్తువుల్ని జప్తు చేశారు. సో చెప్పిన ప్రకారం అయితే తప్పుడు పేర్లతో ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, బ్యాంక్ ఖాతాలు తెరిచారు. అనంతరం ఆన్లైన్లో పెట్టుబడులు, మంచి జీతాలతో పార్ట్ టైం జాబుల పేరిట అమాయకులను ముంచేవారు. ఢిల్లీ చెందిన దేవేందర్ పాంచాల అధికారులు ఆదేశాల మేరకు వీరిద్దరిని ఇలాంటి నేరాలు చేయసాగారు. ఈ క్రమంలో ఇతను ఐసిఐసిఐ బ్యాంక్ ఖాతాను రుచిక పేరిట తెరిచి అందులో 2.5 కోట్ల రూపాయలను మోసపూరితంగా వచ్చేలా చేసుకున్నాడు. కాగా ప్రవీణ్ మిశ్రా మోసాలకు పారిన హైదరాబాద్ చెందిన ఓ బాధితుడు పడ్డాడు. దీంతో బాధితులు ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. సో ఇట్లా ఎందుకు జరుగుతుందని దానిపై త్వరలోనే కోర్టులో హాజరుపరిచి వివరాలు ఇస్తారు. నెక్స్ట్ ఇగ్నో టైర్ 2 పరీక్ష తేదీ విడుదల. మనకి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA IGNOU పరీక్ష తేదీని అయితే ప్రకటించింది. జనవరి 31న నిర్వహించనున్నట్లు రావడం జరిగింది. పరీక్ష తేదీకి 3 రోజుల ముందు అడ్మిట్ కార్డును అయితే విడుదల చేస్తాము. రెండో దశ రాత పరీక్ష సంబంధించిన పరీక్ష సరళి సిలబస్తో పాటు పరీక్ష కేంద్ర వివరాలు వెబ్సైట్లో విడుదల చేస్తామన్నారు. మీ షెడ్యూల్ ఇలా తెలుసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చి చూసుకోండి. సో ఇది మొత్తానికైతే వివిధ న్యూస్ పేపర్లో ఎంతో కష్టపడి క్రోడీకరించి అట్లీస్ట్ మేము ఒక 1 అవర్ స్పెండ్ చేసి తీసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేసి కొంచెం లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.